అందరికీ నమస్కారం. ఈనాటి Current Affairsలో బ్రిటన్ మరియు ఇరాన్కి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన పూర్తి విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. బ్రిటన్ ఎన్నికలకు సంబంధించి వార్తల్లోకి మనం వెళ్ళినట్లయితే 14 ఏళ్ల కన్జర్వేటివ్ పార్టీ పాలనకు యూకే పౌరులు చరమగీతం పాడారు. ఈ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మరి ఫలితాల విషయానికి వస్తే కొత్త ప్రధానిగా కీర్ స్టార్మర్ ఎన్నికయ్యారు. రాజీనామా సమర్పించిన Sunak. Buckingham Palace King Charles త్రీని లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ కలుసుకున్న అనంతరం అధికారికంగా ప్రధాని అయ్యారు. ఆ వెంటనే డౌనింగ్ స్ట్రీట్కు చేరుకున్న స్టార్మర్ జాతినుద్దేశించి ప్రసంగించారు. తర్వాత కీర్ స్టార్మర్ తన మంత్రివర్గాన్ని ప్రకటించారు. రాచెల్ రీవ్స్ మొదటి మహిళా ఛాన్సలర్గా నియమితులయ్యారు. ఉప ప్రధానిగా ఏంజిలా రైనర్, హోంశాఖ కార్యదర్శిగా కూపర్, విదేశాంగ కార్యదర్శిగా డేవిడ్ లామీ నియమితులయ్యారు. అంతకుముందు రాజును కలిసిన తర్వాత ప్రధాని పదవికి రిషి సునక్ రాజీనామా సమర్పించారు. సునక్ తన చివరి డౌనింగ్ స్ట్రీట్ ప్రసంగంలో తాను కన్జర్వేటరీ పార్టీ పగ్గాలను వదిలేస్తున్నట్లు చెప్పారు. అయితే ఆ పని వెంటనే చేయడం లేదని తెలిపారు. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో లేబర్ పార్టీ తన ఘన విజయం సాధించింది. ఇప్పటి వరకు 412 స్థానాల్లో ఆ పార్టీ గెలిచింది. ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు అవసరమైన సీట్లు 326, కన్జర్వేటివ్ పార్టీకి 121 సీట్లు వచ్చాయి. ఇక కన్జర్వేటివ్ పార్టీ ఓటమికి సంబంధించిన వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే బ్రిటన్ పార్లమెంట్లో మొత్తం స్థానాల సంఖ్య 650. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ 365 సీట్లు గెలుచుకుంది. అప్పుడు బోరిస్ జాన్సన్ ప్రధానమంత్రి అయ్యారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా విరుద్ధంగా ఉంది. 2019 ఎన్నికల్లో అప్పటి ప్రతిపక్ష లేబర్ పార్టీ 203 సీట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో లేబర్ పార్టీ తమకు పట్టున్న స్థానాల్లో కూడా ఓడిపోయింది. ఇప్పుడు సంపూర్ణ మెజార్టీ గెలిచింది. 14 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న తర్వాత ఏ ప్రభుత్వం అయినా మళ్ళీ ఎన్నికల్లో గెలవడం అసాధారణమని ఎగ్జిట్ పోల్స్ ఫలితాల తర్వాత కన్జర్వేటివ్ ఎంపీ డెర్న్ డేవిడ్సన్ అన్నారు. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో బిషప్ ఆక్లాండ్ కౌంటీ డర్హమ్ నుంచి ఎంపీగా డెహనా గెలుపొందారు. డెహనా ఈసారి ఎన్నికల్లో పోటీ చేయలేదు. సుమారు 200 సంవత్సరాల తర్వాత ఇంత భారీ స్థాయిలో ఘోరమైన ఓటమి కన్జర్వేటివ్ పార్టీ పొందింది.
ఈనాటి కరెంట్ అఫైర్స్లో రెండవ అంశంగా ఇరాన్కి సంబంధించిన ఎన్నికల వివరాల్లో గనక మనం వెళ్ళినట్లయితే ఈ 2024 ఎన్నికలు మతవాద పాలనకు ఎదురు దెబ్బని చెప్పొచ్చు. ఇరాన్ అధ్యక్షునిగా సంస్కరణవాది పెజెష్కియాన్ గెలుపొందారు. అతివాద జలీలీపై ఘన విజయం సాధించారు. వివరాల్లో గనక వెళ్ళినట్లయితే ఇది ఖమేనీకి మింగుడు పడని ఫలితంగా చెప్పుకోవచ్చు. మరి ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాదులదే పైచేయింది. కరడుగట్టిన మతవాది సయీద్ జలీలీపై మితవాది సంస్కరణాభ్యాసి మసూద్ పెజెష్కియాన్ ఘన విజయం సాధించారు. జూన్ 28న జరిగిన తొలి విడత ఎన్నికల్లో ఆరుగురు అభ్యర్థుల్లో ఎవరికీ మెజారిటీ రాలేదు. దాంతో విజేతను తేల్చేందుకు తొలి రెండు స్థానాల్లో నిలిచిన జలీలీ, పెజెష్కియాన్ మధ్య శుక్రవారం తిరిగి ఎన్నిక అనివార్యమైంది. శుక్రవారం ఫలితాలు వెల్లడయ్యాయి. పోలైన దాదాపు 3 కోట్ల ఓట్లలో పెజెష్కియాన్కు 1.64 కోట్లు ఓట్లు వచ్చాయి. Supreme leader Ayatollah Ali Khamenei అనుచరుడిగా పేరు పొందిన జలీలీకి 1.35 కోట్ల ఓట్లు మాత్రమే సాధించారు. దేశ 9వ అధ్యక్షునిగా పెజెష్కియాన్ ఎన్నికైనట్లు ఆ దేశ అంతర్గత మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటించింది. ఇరాన్పై దశాబ్దాలుగా ఆధిపత్యం చలాయిస్తూ వస్తున్న మతవాద కూటమికి ఈ ఫలితాలు గట్టి షాక్ ఇవ్వడమే గాక సంస్కరణవాదుల్లో ఒక జోష్ని నింపాయి. నిజానికి ఈసారి అధ్యక్ష ఎన్నికలు ప్రక్రియనే బహిష్కరిస్తున్నట్లు ప్రకటించిన ప్రజలు శుక్రవారం రాత్రి దాకా జరిగిన ఓటింగ్లో అనూహ్యంగా భారీ సంఖ్యలో పాల్గొనడం విశేషం. దాంతో 53% పైగా ఓటు నమోదైంది. తద్వారా ఖమేనీ ఏకపక్ష పోకడలపై ప్రజలు స్పష్టమైన వ్యతిరేకత వ్యక్తం చేశారని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఫలితాలు వెల్లడి మొదలవగానే రాజధాని టెహ్రాన్, పశ్చిమ ఇరాన్లోని పెజెష్కియాన్ సొంత నగరం తబ్రిజ్తో పాటు దేశవ్యాప్తంగా ఆయన మద్దతుదారులు, అభిమానులు భారీగా వీధుల్లో వచ్చి ఆనందాన్ని, సంబరాలను చేసుకున్నారు. దేశాన్ని కాపాడేందుకు ఓటర్లు భారీ సంఖ్యలో పోలింగ్ బూత్లకు తరలివచ్చారని తెలిపారు. ఇది ఈనాటి కరెంట్ అఫైర్స్ సంబంధించిన విషయాలు. వచ్చే వారం మరికొన్ని విషయాలతో మరో వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.